హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఏం చేసి చూపిస్తానంటే గారెలండి. ఇవి ఎలా చేస్తారు ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. ఇగో ఇదేనండి, నేను ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాను పిండి. ఇవన్నీ ఎలా చేశారో మీకు చూపిస్తానండి. ఫస్ట్ మనం పెసరపప్పు తీసుకోవాలండి. ఇగో ఈ పప్పు తొందరగా నానడానికి టైం పడుతుంది. పెసరపప్పు అయితేనేమో తొందరగా నానిపోతుంది మనకు 2 అవర్స్లోనే. ఇవి పెసర్లు అండి, పెసర్లు బొబ్బర్లు. వీటికి బొబ్బర్లు తొందరగానే నానిపోతాయి 2 అవర్స్ 3 అవర్స్లో, కానీ పెసర్లు నానడానికి టైం పడుతుంది. అందుకే మనం ఒకవేళ మార్నింగ్ నానబెట్టుకున్నాం అనుకో, నైట్ మిక్సీలో పట్టుకోవచ్చు. నైట్ నానబెట్టుకుంటే నైట్ మొత్తం నానబెట్టాలి, మార్నింగ్ లేచాక మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇట్లా నానబెట్టుకున్న తర్వాత నానబెట్టుకోవాలి వీటిని. నేను నైట్ నానబెట్టుకున్నానండి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మిక్సీలో వేసుకున్నాను అనమాట. ఇవన్నీ నానబెట్టినాక పెసర్లు అవి మనం బయట తెచ్చుకుంటాం కదా, అవి చాలా బాగుంటాయి అన్నమాట, హైబ్రిడ్వి ఇవి. ఇవేమో ఇవి పొలంలో పండించినవి కాబట్టి మా చుట్టాలు ఇచ్చారండి బొబ్బర్లు. అవి ఇందులో కొంచెం పైన తేలుతుంటాయి చూడండి, వాటిని తీసేసేయాలన్నమాట. ఏమైనా పుచ్చిపోయినాయి అవి ఇవన్నీ ఏమన్నా ఉంటాయి కదా, తాళ్ళు అంటారు కదా వాటిని, నాకు కూడా సరిగ్గా తెలియదు. అలాంటివి పైన తేలుతుంటాయి అన్నమాట చిన్న చిన్నవి, వాటిని అన్నిటిని తీసేసేయాలి. అవి నానవు, అట్లనే మిక్సీలో వేసేస్తే అది బాగోదన్నమాట. అవి తీసేసేయాలి. ఈ నానబెట్టినవి మొత్తం నేను జల్లికేసాను చూడండి. అసలు వాటర్ చుక్క ఒక్కటి కూడా ఉండొద్దండి ఈ పప్పులల్లా. మొత్తం జల్లికేస్తే వాటర్ ఇట్లా వచ్చేస్తాయి, వాటిని పారబోసేయాలి. ఇంకా వీటిని ఏం చేయాలంటే మిక్సీ పట్టేసుకోవాలి మనం. ఇందులో వాటర్ లేకుండా పొడి పొడిగా ఉండాలండి, అట్లయితేనే మనకి మంచిగా వస్తాయి garelu. వీటిని మిక్సీలో వేసుకుందామండి ఇప్పుడు. ఇదిగోండి, ఇలా మిక్సీలో వేసుకున్నప్పుడు మరీ మెత్తగా చేసేసుకోవద్దండి మనం పిండిని, పెసరపప్పు పిండిని మెత్తగా చేసేసుకోవద్దు. ఎందుకంటే మెత్తగా చేసుకుంటే garelu కూడా క్రిస్పీగా రావు, అంత క్రిస్పీగా లోపల మొత్తం మెత్తగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ మిగిలిన పప్పును కూడా మిక్సీలో వేసేసుకుందాం. ఇదిగోండి అయిపోయింది, పప్పు మొత్తం నేను మిక్సీలో వేసేసుకున్నాను. మనకి కొంచెం కచ్చపెక్కగానే ఉండాలి, కచ్చపచ్చ అంటారు కదా, అట్లనే ఉండాలి. అట్లుంటేనే మంచిగా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, లోపల పిండి పిండి ఉండవు garelu. ఇప్పుడు మనం ఈ పిండి మిక్సీలో వేసుకున్న తర్వాత పెసరపప్పు బొబ్బర్లు నానబెట్టుకున్న వాటిని మిక్సీలో వేసుకున్నాం కదా, వాటిని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం పాలకూర కట్ చేసుకుందాం. గారెలలో ఎప్పుడైనా పాలకూర వేసుకుంటే చాలా టేస్టీ ఉంటుందండి. ఇప్పుడు నేను పాలకూరని చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నా. ఇది కొత్తిమీర అండి. కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ రెండు మంచిగా కట్ చేసుకొని నీట్గా కడిగి నేను ఇక్కడ జల్లిగంటలో పెట్టాను చూడండి. అసలు వాటర్ అనేవి ఉండొద్దు మనకి, ఇందులో వాటర్ అస్సలు తగలొద్దు. అందుకే నేను అట్లా జల్లికేసాను, దానికి కూడా జల్లిగంటలో వేసాను చూడండి. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుందామండి. అలాగే అల్లం ముక్క, ఒక మన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవద్దండి, ఓన్లీ అల్లం ఒక్కటే వేసుకోవాలి. అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆ పచ్చిమిరపకాయలతో పాటు అల్లంని కూడా అందులో వేసేసేయాలండి. వేసేసిన తర్వాత మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి ఇందులో. అల్లం ముక్కల్ని కట్ చేస్తున్నా చూడండి, ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీంతో పాటు ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. మన గారెలకి సరిపడా అంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి, అంతే ఏముంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన దాన్ని మనం ఇందాక పప్పు మిక్సీలో వేసుకున్న పప్పులది ఉంది కదండి పిండి, ఏమంటారు పెసరపప్పు బొబ్బర్లది పిండి ఉంది కదా, అందులోకి పచ్చిమిర్చి పేస్ట్, ఇంకా మనం అక్కడ కట్ చేసి పెట్టుకున్నాం చూడండి జల్లిగంటలో కొత్తిమీర పాలకూర, దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మంచిగా ఆ పాలకూర పచ్చిమిర్చి మొత్తం కలవాలండి, మొత్తం దీంట్లో కలిసేటట్టు కలుపుకోవాలి ఈ గారెల పిండిలో. నేను మర్చిపోయానండి కరివేపాకు వేయడం. మా పాపని కరివేపాకు తెంపుకరమ్మంటే ఇంతసేపు వెళ్ళింది, ఇంకా వస్తలేదు. ఇంట్లోనే ఉంది చెట్టు, కానీ పిల్లలు చెప్పగానే వినరు కదా, 2-3 సార్లు ఒర్లిస్తారు, ఒర్లిచ్చిన తర్వాత తీసుకొస్తారు. సేమ్ అట్లనే మా పాప కూడా. నేనైతే ఇది కలిపేసుకుంటున్నాను ఇప్పుడు. తెచ్చిందండి కరివేపాకు తెమ్మంటే తెచ్చింది. ఇప్పుడు ఈ కరివేపాకు మొత్తం మనం గిల్లేసుకొని వాటిని చిన్న చిన్నగా తుంచుకొని వేసేసుకోవాలి ఇందులో.
మరి మొత్తం కరివేపాకు కరివేపాకు ఉంటే కూడా బాగుండదు, గారెలల్లో పైకి ఇట్లా మంచిగా అవుపిస్తుంది అనమాట. పిల్లలు తినరు, దాన్ని తీసేస్తారు మళ్ళీ. అందుకే చిన్న చిన్న తుంపేసుకొని మనం ఆ గారెల పిండిలో మొత్తం ఆ పాలకూర కొత్తిమీరతోని మొత్తం కలిసిపోయేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలి పిండిని, గారెల పిండిని. చూడండి, మనకు ఆల్రెడీ అసలు మనం వాటర్ అనేది లేకుండా వంపేసినాం కదా, మొత్తం పప్పులో చాలాసేపు ఉంచినాం. అయినా కూడా మనకు పాలకూర వేయగానే కొంచెం చూడండి, కొంచెం లైట్గా లూజ్గా అనిపిస్తుంది కదా, అంత లూజ్ ఏం లేదు. ఇప్పుడు మనం స్టవ్ మీద నూనె పెట్టుకొని వేడైందో లేదో చూసుకొని, నూనె బాగా వేడయ్యాక ఇందులో మన గారెలను వేసేసుకుందాము. సన్నగా ఒత్తుకొని వేసేసుకోవాలండి గారెలని. గ్యాస్ మాత్రం ఫుల్ పెట్టొద్దండి, ఎందుకంటే గ్యాస్ ఫుల్ పెడితే garelu తొందరగా పైన రెడ్గా అయిపోతాయి, తొందరగా కాలిపోయినట్టు అనిపిస్తుంది, కానీ లోపల మాత్రం పిండి పిండే ఉంటుంది అన్నమాట. అందుకే గ్యాస్ చిన్నగా పెట్టుకోవాలి, మనం సిమ్లో పెట్టుకొని గారెలని వేయించుకోవాలన్నమాట. వాటిని తిప్పేసుకుంటా అటు ఇటు తిప్పేసుకుంటూ వేయించుకోవాలి. అప్పుడైతేనే సరిగ్గా కాలుతాయి, లోపల పిండి పిండి కూడా ఉండవండి, అన్నీ ఈక్వల్గా కాలుతాయి garelu కూడా. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఈ వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుందన్నమాట, అంటే ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మంచిగా కాలినాయి garelu. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.